బాలీవుడ్ నటి Janhvi Kapoor తన ఆరోగ్యం విషయంలో కొన్ని విషయాలను చెప్పుకోవచ్చింది. ఫుడ్ పాయిజన్ కారణంగా ఇటీవల ఆసుపత్రిలో చేరి డిశ్చార్జ్ అయిన జాన్వీ తాజాగా ఆమె దీని గురించి మాట్లాడుతూ ఎంతో ఇబ్బంది పడినట్లు చెప్పారు. పని కంటే ఆరోగ్యానికి ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వాలని పేర్కొన్నారు. మరి ఈ మధ్యకాలంలో వరుస షూటింగ్లు, ప్రమోషన్స్ తో బిజీగా ఉన్నాను. విరామం లేకుండా వరుస ప్రయాణాలు చేశాను. షూటింగ్స్ లో పాల్గొన్నాను. దీంతో చాలా వీక్ అయ్యాను. ఓ పాట షూటింగ్ లో పాల్గొనడం కోసం చెన్నై వెళ్ళా. అక్కడ చాలాసార్లు బయట తిన్నా. మొదట కడుపులో నొప్పిగా అనిపించింది. ఆ తర్వాత పూర్తిగా నీరసించిపోయా. భరించలేనంత నొప్పి, వణుకు వచ్చాయి. టెన్షన్ పడ్డాను. హైదరాబాద్ కు తిరిగి వచ్చేందుకు ఫ్లైట్ ఎక్కే ముందు పక్షవాతానికి గురయ్యాను అనే భావన కూడా కలిగింది. సాయం లేకుండా వాష్రూమ్ కు కూడా వెళ్ళలేకపోయాను. నడవడానికి కూడా ఓపిక లేదనిపించింది. ఆసుపత్రికి వెళ్లాలని నిర్ణయించుకున్నా. 3 రోజులు అక్కడ చికిత్స తీసుకున్నాను. మనం అన్నిటికంటే ఆరోగ్యానికి ప్రాధాన్యం ఇవ్వాలని అర్థం చేసుకున్నా. ఆసుపత్రిలో ఉన్నన్ని రోజులు మళ్ళీ డాన్స్ చేయగలనో లేదో అని భయపడ్డా. ఇప్పుడు మళ్ళీ వర్క్ లో బిజీ అవుతున్నా. ఇప్పటికీ పూర్తి ఓపిక రాలేదు అని కూడా చెప్పుకువచ్చారు. ప్రస్తుతం జాన్వీ ఉలజ్ ప్రమోషన్స్ లో బిజీగా ఉన్నారు. దేశభక్తి కథాంశంతో ఇండియన్ ఫారిన్ సర్వీసెస్ నేపథ్యంలో సాగే థ్రిల్లర్ చిత్రంగా ఇది సిద్ధమైంది. సుధాంశు సరియా దర్శకుడు. ఆగస్టు 2న సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇప్పటికే విడుదలైన ట్రైలర్ నుంచి మంచి టాక్ సొంతం చేసుకుంది. మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.